హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. వీడియో వచ్చేసి అయితే షాప్లో తీసానండి. షాప్ అంటే మీకు చెప్పలేదు కదా, నేను ఇంట్లో కాకుండా బయట అయితే షట్టర్ రెంట్ తీసుకున్నానండి. సారీస్ మ్యాచింగ్స్ అండ్ ఇక్కడైతే టైలరింగ్ అయితే చేస్తాను. స్టాక్ అయితే అంత అయిపోయిందండి, ఎక్కువ స్టాక్ అయితే లేదు ఇప్పుడు. మళ్ళీ వెళ్ళి తీసుకొద్దామంటే సమ్మర్ కదా, ఎండలు బాగున్నాయని చెప్పేసి వచ్చిన వర్క్ అయితే చేసుకుంటున్నాను. ఆన్లైన్లో తెప్పిద్దామంటే ఒకసారి అయితే మొన్న ఆర్డర్ పెట్టానండి. అందులో ఒక టూ త్రీ సారీస్ అయితే డ్యామేజ్ వచ్చినాయి. అందుకని ఆన్లైన్ నేను చేయట్లేదు, ఇక డైరెక్ట్ వెళ్ళి తీసుకొద్దామని అయితే అనుకున్నా. ఒక ఆమెకైతే నేను టైలరింగ్ నేర్పిస్తున్నానండి. ఎవరు అడిగినా కూడా నేనైతే ఇంతవరకు ఎవరికి నేర్పించలేదు. ఎందుకంటే నేర్పిస్తే అది పెద్ద టాస్క్ అండి, అసలు మనం చేసుకోలేము వేరే పని కూడా. కానీ ఈమె ఎప్పుడు మాకు పనికి వస్తుంది కాబట్టి సరే నేర్పిస్తానైతే ఆ మధ్యలో మాట ఇచ్చాను నేను, మాకు పనికి వచ్చినప్పుడు. కానీ తప్పదు కదా, మాట ఇచ్చినప్పుడు నేర్పించాల్సిందే. ఇక నాకు వీలు కాకుండా కూడా రోజు సాయంత్రం ఐదింటికి అయితే రమ్మన్నాను. మళ్ళీ వర్షాలు పడితే అయితే వ్యవసాయం పనులు స్టార్ట్ అవుతాయి, ఇక వీలు కాదని చెప్పేసి నిన్నటి నుండి అయితే రమ్మన్నాను. ఇది నిన్న తీసిన వీడియో అండి. ఈమె అయితే ఎప్పుడు మాకే పనికి వస్తుంది. పాపం వీళ్ళ అమ్మని కూడా ఈమెనే పోషించాల్సిన పరిస్థితి ఈమెది. రోజు పనికి వెళ్తే కూలి మాత్రం రెండు వందల నుండి మూడు వందల వరకే వస్తుంది కదా. టైలరింగ్ చేస్తే మాత్రం రోజు వెయ్యి రూపాయల వరకు ఖచ్చితంగా సంపాదించగలమండి. నిజం చెప్తున్నానండి, ఖాళీగా ఉండకుండా మనం ఇలా టైలరింగ్ నేర్చుకుంటే మన ఇంట్లో వరకు కుట్టుకున్న మనకు సేఫేనండి. బయట అయితే టూ మచ్ ఉన్నాయి రేటు, బోటిక్లో అయితే చాలా ఎక్కువ తీసుకుంటారు. ఇంకా రోజు ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ రెండు బ్లౌజులు కుట్టుకున్న నాలుగు వందలు అయితే వస్తాయండి. ఆ రెండు బ్లౌజులకి మూడు గంటలు టైం కేటాయించాల్సి వస్తుంది అంతే, అంతకు మించి ఏమి ఉండదు. బయటకు వెళ్ళి నేర్చుకోవాల్సిన అవసరం కూడా లేదండి. యూట్యూబ్లో అయితే అన్ని వీడియోస్ ఉన్నాయండి, టైలరింగ్ సంబంధించినవి చాలా వరకు పెడుతున్నారు ఇప్పుడు. బయట నేర్పిస్తే మాత్రం పదివేల పైననే తీసుకుంటున్నారు. మీరు ఖచ్చితంగా నేర్చుకోవాలని అనుకున్న వాళ్ళైతే ఇంట్లోనే నేర్చుకోండి. నిజం చెప్తున్నా నేను, టైలరింగ్ పోయి నేర్చుకోవాల్సిన అవసరం లేదు. యూట్యూబ్లో మాత్రం ప్రతి ఒక్క వీడియో అయితే ఉంటుంది. అసలు నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిందే ఈ టైలరింగ్ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. కానీ నాకు మాత్రం వీలు కావట్లేదు. ఇలా ఒక్కొక్కరికి నేర్పే కన్నా యూట్యూబ్లో నేర్పిస్తే బెటర్ అని చెప్పేసి నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. కానీ వీలు కావట్లేదు. చూద్దాం, ముందు ముందు అయితే ట్రై చేస్తాను వీడియోస్ పెట్టడానికి.
నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే యూట్యూబ్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి, ఖచ్చితంగా నేర్చుకోండి. డే అంతా టైంపాస్ అవుతుంది. నాకైతే ఖాళీగా ఉండడం ఇష్టం ఉండదండి, ఏదో ఒక వర్క్ చేసుకోవాలని ఎప్పుడు ఉంటుంది. పెట్టుబడి లేని పని ఏదైనా ఉంది అంటే అది టైలరింగేనండి. ఈమెకి ఎప్పుడు అదే చెప్తాను నేను, రోజు రెండు బ్లౌజులు కుట్టుకున్నా నాలుగు వందలు అయితే వస్తాయి కదా, వ్యవసాయం పని కన్నా బెటర్ అని చెప్పేసి అయితే అంటాను. అంతకుముందు అయితే నేను ఇంట్లోనే సేల్ చేశానండి సారీస్ కింద, ఇంట్లోనే వర్క్ చేసుకునేదాన్ని. ఇలా బయట షట్టర్ తీసుకొని నలుగురికి నేర్పిద్దామని అయితే అనుకున్నా నేను. కానీ అనుకున్నది ఒకటి అయింది ఒకటి అన్నట్టు షట్టర్ తీసుకున్న తర్వాత అయితే కస్టమర్స్ ఎక్కువ అయ్యారండి. అందుకని నేను ఇక స్టిచ్చింగ్ చేస్తూనే ఉంటున్నాను, వేరే ఎవరికి నేర్పించట్లేదు. ఓకేనండి, బయట అయితే వర్షం పడుతుంది. టైం నైన్ థర్టీ అయింది. ఆమె అయితే వెళ్ళిపోయిందండి. సారీ పాల్స్ అయితే ఇక్కడనే కుడతాను, బ్లౌజులు ఇంటి దగ్గర కుడతాను. ఇవైతే కుట్టాను, ఇవి రేపు ఇవ్వాలి, అందుకని ఇంటికి తీసుకెళ్తున్నాను. అర్జెంట్ బ్లౌజులు తీసుకుంటే మాత్రం చాలా టెన్షన్ ఉంటుంది అవి అయ్యేంత వరకు. కానీ ఖచ్చితంగా ఇస్తాన్న టైంకి అయితే ఇస్తానండి నేను. నేనైతే రోజు ఎన్ని బ్లౌజులు కుట్టాను, ఎంత వర్క్ చేశాను, ఎంత సంపాదించాను అనేది డైలీ ఒక బుక్లో అయితే రాసుకుంటానండి. ఇలా రాయడం వల్ల నేను నెలకి ఎంత సంపాదించాను, షట్టర్ రెంట్ పోను ఎన్ని మిగులుతున్నాయి అనేది నాకు ఈజీగా తెలుస్తుంది. అందుకే నేను ఎప్పుడు బుక్లో మాత్రం ఖచ్చితంగా రాస్తానండి. షాప్లో అయితే ఎక్కువ ఉండనండి, ఇక్కడ కటింగ్ చేసుకుంటా, ఇంటి దగ్గరనే కుడతాను. ఓన్లీ ఇక్కడ పాల్స్ అయితే కుడతా. ప్రొద్దున సాయంత్రం అయితే కాసేపు ఉంటాను, ఆ టైంలోనే కటింగ్ అనేవి చేసుకుంటాను నేను. మధ్యలో ఎవరన్నా వచ్చినా కూడా కాల్ చేస్తారు. గ్లాస్ ఫిట్టింగ్ ఉంది కాబట్టి షట్టర్ అనేది ఓపెన్ చేసి పెడతాను నేను. అన్నీ సర్దేసేసరికి అయితే నైన్ థర్టీ అయిపోయిందండి. ఇంటికి వచ్చి మళ్ళీ ఇవి రేపు ఇచ్చేవి అర్జెంట్ కాబట్టి ఏ టైం అయినా చేయాల్సిందే, పంపకం అయితే చేస్తున్నా. చూడండి టైం ఎంత అవుతుందో, పది నలభై ఎనిమిది అవుతుంది. ఇటు సైడ్ ఎనిమిది, అది ఫారెన్ టైం అండి. నేను చెప్పాను కదా, ఇస్తాన్న టైంకి అయితే ఖచ్చితంగా ఇస్తానండి. ఎవరి అయినా అర్జెంట్ అన్న బ్లౌజులు ఉంటే అసలు నాకు టెన్షన్ ఉంటుంది, ఖచ్చితంగా కుడతాను. వర్షం అయితే ఇంకా పడుతూనే ఉందండి. ఇక తిని పడుకునేసరికి అయితే లెవెన్ అయిపోయిందండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for.